హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ నాది. ఈరోజు మన కర్రీ వచ్చేసి బోటి అండి బోటి అండి. ఇది ఏడెనిమిది సార్లు క్లీన్ చేసుకున్నాండి, క్లీన్ చేసుకొని పెట్టేసినాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేద్దాము, కొంచెం ఉడకబెడదాము. కొంచెం ముదురు బోటి లాగా ఉంది, కొంచెం సాల్ట్ వేద్దాము. కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు, కొంచెం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇవన్నీ కలిపి మూత పెట్టేద్దామండి. కొంచెం ఉడికించుకుందాం, మూడు విజిల్ల వరకు ఉడికించుకుందాం. తప్పకుండా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, ప్లీజ్ మర్చిపోవద్దండి, చివరి వరకు చూడండి. ఆయిల్ పోసుకుందామండి. మనకు మూడు విజిల్ నాలుగు విజిల్ అయితే బోటి ఉడికిందండి. ఇంకా తీయలేదు, మూత తీయలేదు, తీసి చూపిస్తాను. ఈలోపు మనము ఈ కర్రీ చేసేద్దాము. సరిపోతుంది ఆయిల్. హాఫ్ కేజీ బోటి అండి, అది చాలు, ఇక అంతకంటే ఎక్కువ అక్కర్లేదు, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ఆయిల్ వేడింది, ఉల్లిగడ్డలు ఎర్రగానిద్దాం. మనకి చూడండి ఉల్లిగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయినాయి. ఈ టైంలో మనం మెంతికూర వేసుకుందాము. ఇప్పుడు మంట సిమ్ చేసుకోవాలండి, సిమ్లో ఉడికించుకోవాలా మెంతికూర వేసిన తర్వాత. చూద్దామండి, మెంతికూర ఇట్లా సిమ్లో ఉడకనిచ్చుకోవాలండి. అయితే మనకు టేస్ట్ సూపర్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, మెంతికూర స్మెల్ వస్తుంది మనకు, బాగుంటుంది. హైలో పెట్టుకొని చేసుకోవద్దండి, సిమ్లోనే పెట్టుకోవాలి. మెంతికూర ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుంది, నిదానంగా ఉడుకుతుంది. ఇక మనం మూత పెట్టేద్దామండి, కొద్దిసేపు ఉడకనిద్దాం. చూద్దామ చూద్దామండి మెంతికూర చూడండి సూపర్గా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో టమాటా వేసేద్దాము. టమాటా వేసి, ఇది సిమ్లోనే ఉందండి మంట, టమాటా వేసి ఈ విధంగా కలిపి కొద్దిసేపు మగ్గనిద్దాం. చూడండి టమాటా ఈ విధంగా ఉడుకుతుంది. మనం బోటీ క్లీన్ చేయడమే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఉంటుందండి, కానీ చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. దీంట్లో మెంతికూర కాంబినేషన్ ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మెంతికూర తెంపడము అవి శుభ్రం చేయడం కూడా ఇప్పుడు ఉసుకు వస్తుంది కదండి మెంతికూరలా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ నిదానంగా ఓపికతో చేసుకుంటే బాగుంటుంది. చూడండి మన బోటి కూడా ఆల్మోస్ట్ ఇలా ఉడికిందండి. ఇదిగో ఇప్పుడు బోటి తీసి దీంట్లో వేద్దాము, ఇందులో వేసేద్దాం బోటి.
నాలుగు విజిల్లు వచ్చినాయండి బోటి. Almost seventy percent fifty percent ఉడికుంటుంది నాకు తెలిసి. ఇందులో మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను. వేసేద్దాంలేండి, పర్వాలేదు, మీరు కూడా చూడాలి కదా. వేసి ఈ విధంగా కలుపుకుందామండి. ఇంకా మనం ఇందులో ఏం వేయలేదు. ఇంకా ఇప్పుడు అన్నీ వన్ బై వన్ అన్నీ వేద్దాము. ఇవన్నీ బోటి వేసిన తర్వాతనే చక్కగా ఇప్పుడు టమాటా, మెంతికూర, బోటి మంచిగా ఉడుకుతుంది. దీంట్లో బోటి మొత్తం వేసేసిందండి. ఇక కలిపి సిమ్లో ఉడకనిద్దాము. ఇది ఇప్పుడు మెంతికూర మంచిగా ఉడకాలండి. మెంతికూర ముక్కగా పట్టాలి ముఖ్యంగా. ఇక మూత పెట్టేస్తా, నిదానంగా ఉడకనిద్దాం. అది దీంట్లో అన్నీ వేద్దామండి. ఇక కొంచెం ధనియాల పొడి అండి. మేము కొత్తిమీర దొరకలేదండి ఈరోజు. ధనియా ధనియాల పొడి వేసి ఇట్లా కలుపుదాం. మంట సిమ్లోనే పెట్టేయాలి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరుకొని వేసుకోవాలి. ఈ చికెన్లో కానీ మటన్లో కానీ దేంట్లోకైనా ఫ్రెష్ ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పైన వేసుకోవాలండి, వేరేది వేసుకోవద్దు, బాగోదు. ఇంకా సిమ్ చేద్దామంట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేద్దామండి. దాంట్లో మనం ఉడికేటప్పుడు కొంచెం వేసిన ఉప్పు దాన్ని చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ చాలకపోతే వేసుకుందాము, కానీ ఎక్కువైతే కష్టం అండి. ఇవో ఇంత వేస్తున్నాను నేనైతే, చూద్దాం చాలకపోతే మళ్ళీ వేసుకుందాము. అదేవిధంగా కారం అండి. మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నాకైతే పచ్చిమిరపకాయలు పట్టడం లేదండి, కడుపులో మంట వస్తుంది, అందుకోసమనే పచ్చిమిరపకాయలు వేసుకోవట్లేదు. ఇదిగోండి ఇంతైతే వేస్తున్నాను కారం, సరిపోతుంది నాకు ఈ కారం. వేసి కలిపి ఇక సిమ్లోనే పెట్టేసుకొని ఉడకనిద్దామండి. ఇవన్నీ ముక్కకు పట్టాలి, మనం వేసిన మసాలాలన్నీ ముక్కకు పట్టాలి బాగా. కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ మంచిగా ముక్కకు పట్టాలండి. మూత పెట్టేద్దాము.
చూద్దామండి కర్రీ మంచి స్మెల్ వస్తుందండి. సూపర్గా అంటే సూపర్గా ఉంది. మంచి స్మెల్, మెంతికూర స్మెల్ అండి, చాలా బాగా వస్తుంది. ఇంకా వాటర్ పోయలేదండి దీంట్లో. ఇప్పుడు మనం ఏదైతే బోటి ఉడికించుకున్నామో అదే వాటర్ ఇందులో పోద్దాము. ఇంకా కొంచెం ఉడకనిద్దామండి. చూడండి, మనకి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం వాటర్ పోసుకుందామండి. కడగడమే చాలా కష్టం అండి బోటి, కానీ వండుకోవడం చాలా సింపుల్, మటన్ లాగానే వండుకోవచ్చు. చూడండి, బోటి ఉడకబెట్టిన వాటరేనండి ఇవి. మనం దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు ఇవన్నీ వేసినాము. మనకి ఈ గ్రేవీ సరిపోతుందండి, ఎందుకంటే మనం కుక్కర్లో ఉడకబెట్టినాం కదా, ఈ నీళ్ళతోటే ఉడికిపోతుంది కూర. ఇంకా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. చూడు, ఇంతేనండి, చాలా బాగుంటుంది కర్రీ. మామూలుగా లేదు, వాసన అయితే కమ్మటి వాసన వస్తుంది. Super super. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఒక అరగంట కష్టం అనుకోకుండా బోటి క్లీన్ చేసుకోవడం కష్టం అండి. క్లీన్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పాలకూర ఉంటే పాలకూర వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, దీంట్లో బోటీలో వంకాయలు వేసుకోవచ్చు, సొరకాయ వేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం చూసుకుందామండి. ఏమన్నా తక్కువైతే ఇదే టైంలో మనం సర్వ్ చేసుకోవచ్చు. ఉప్పు కానీ కారం కానీ తక్కువ పడితే చూసుకోవచ్చు అండి. కొంచెం ఉప్పు తక్కువ పడిందండి, ఉప్పు వేస్తున్నాను నేను. మనకి ఎక్కువైతే కష్టం కానీ తక్కువ అయితే వేసుకోవచ్చు అండి. మళ్ళీ ఇది కల్లుప్పే కాబట్టి కొంచెం వేస్తున్నాను, చూద్దాం తర్వాత చాలకపోతే. చూద్దామండి కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. కలర్ మాత్రం సూపర్గా ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంట్లో ఇది ఆడిచిన కారం అండి, అందుకోసమనే కలర్ బాగుంటుంది మాది ఎప్పుడు కూడా. ఇంకా కొంచెం ఉడకాలండి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదాం. మంచి స్మెల్ వస్తుందండి, మెంతికూర వేసినాం కదా, మెంతికూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మళ్ళీ స్మెల్ కూడా సూపర్గా ఉందండి. ఇక పెట్టేద్దాం మూత. చూద్దామండి కర్రీ ముక్క ఏ విధంగా ఉడికిందో మీకు చూపించాలి, చూపిస్తాను.
కాలుతుందండి బాగా. ఒక్క చేతితోటి అయితే చూపించ రావట్లేదండి నాకు. కుక్కర్లో వేసి ఉడకబెట్టినాం కదండి, నాలుగు విజిల్లు ఉడకబెట్టినాను. సూపర్గా అంటే సూపర్గా ఉడికింది కూర. చేయగలుగుతుందండి బా. ఇదిగోండి నాకు చేయి కాలుతుంది చూడండి, శుభ్రంగా ఉడికిపోయిందండి, చాలా బాగా ఉడికింది. ఉప్పు కారం చాలా బాగా సరిపోయినాయి, పర్ఫెక్ట్గా సరిపోయినాయి అండి. ఇదిగో ఎంత బాగుంది చూడండి కర్రీ, సూపర్గా ఉంది. కలర్ బాగుంది, టేస్ట్ స్మెల్ అయితే మామూలుగా లేదండి. మెంతుకూర వేసినాం కదా, సూపర్గా వస్తుందండి స్మెల్ మాత్రం, చాలా బాగుంది. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇక ఉంటానండి, మూత పెట్టేస్తాను. ఇక అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. స్టవ్ కూడా ఇదిగోండి ఆఫ్ చేసేస్తున్నాను. అయిపోయింది కర్రీ.